హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో కరీంనగర్ రోడ్కు లెఫ్ట్ సైడ్లో రవికాకా కార్స్ అనే పేరు మీద ఉంటుందండి. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఢిల్లీలో ఎక్కడనే ఉందండి. ఇది 2018 model Innova Crysta 2.4 Z version అండి. టాప్ మోడలు. వెహికల్ చాలా బాగుంది. ఇది అడ్వకేట్ వెహికల్. 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. టైర్లు కూడా బాగున్నాయి. కేవలం 48,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. వెహికల్ చాలా బాగుంది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ సర్వీస్ రికార్డు ఉంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. 2018 model Innova Crysta Z version. కేవలం 48,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అడ్వకేట్ వెహికల్ ఇది. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదండి. కంప్లీట్ సర్వీస్ రికార్డు ఉన్నది. Original reading. Interior కూడా చాలా నీట్గా ఉందండి. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 47,765 కిలోమీటర్ ఉంది. Climate control AC, push button start. Interior కూడా చాలా నీట్గా ఉందండి. 7 సీటర్ వెహికల్ అండి ఇది. 7 సీటర్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది.
2.4 Z version. చోటు ఇంజన్ కూడా చాలా నీట్గా ఉందండి. Power zone battery, excellent condition ఉందండి వెహికల్. అలాగే ఫ్రెండ్స్, వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది 2018 మోడల్ అండి, Innova Crysta 2.4 Z version, top model. Vehicle చాలా బాగుంది, అడ్వకేట్ వెహికల్ అండి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఇది డీలర్ వెహికల్ అండి. డీలర్ అయితే 15 లక్షలు చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మీరే చేసుకోవాలండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 9010447733. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ARMOORలో ఉంటుందండి. అలాగే Innova Crysta 2.4 Z version 2018 model, 48,000 kilometre మాత్రమే తిరిగింది. అడ్వకేట్ వెహికల్, వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ నచ్చితే మాకు కాల్ చేయండి. అలాగే ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.